అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, మనకి మిల్క్ యాప్ వచ్చేసి త్రీ పాయింట్ నైన్ వెర్షన్ అనేది అప్డేట్ అయ్యింది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. అందరూ కూడా మిల్క్ యాప్ ఓపెన్ చేసి Milk O B Submission చేయాలి. అయితే కొత్త వెర్షన్లో Milk O B Submission ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాము. ఇక్కడ సేమ్ మొబైల్ నెంబరు క్యాప్చర్ ఉంటుంది, అది ఎంటర్ చేసిన తర్వాత మనకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసుకున్న తర్వాత ఇలా ఓటీపీ వచ్చిన తర్వాత ఎంటర్ చేస్తామండి. ఎంటర్ చేసిన తర్వాత ఫిబ్రవరి మంత్కి సంబంధించి Milk O B Submission screen అనేది ఎనేబుల్ చేశారు. ఇలా ఓపెన్ అయిన తర్వాత మనం ఏం చేయాలనేది ఒకసారి చూద్దాము. ఇక్కడ ఓపెన్ చేయంగానే ఎప్పుడు మామూలుగా మంత్ ఓపెన్ అయింది, ఫిబ్రవరి మంత్ చూపిస్తుంది. ఇలా చూపించిన తర్వాత బ్యాచ్ నెంబర్ అని ఉంది కదా, బ్యాచ్ నెంబర్ వచ్చేసి మనకి ఏదైతే ప్యాకెట్ మీద ఉందో ఆ నెంబర్ మాత్రమే ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ ఇదివరకైతే మీరు బ్యాచ్ నెంబర్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయవలసి వచ్చేది. ఇప్పుడు మనకి టూ టైమ్స్ ప్యాకెట్లో రెండు నెంబర్ల కింద బ్యాచ్ నెంబర్స్ ఇవ్వటం జరిగింది. ఇందులో ఏదైతే బ్యాచ్ నెంబర్ మీకు ఇచ్చారో ఈ రెండిట్లో మీకు ఇచ్చిన నెంబర్ ఏదైతే ఉందో బ్యాచ్ నెంబర్ అది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఓకే చేసుకోండి. అది టెట్రా ప్యాకెట్స్ అనేది ఇక్కడికి వచ్చేస్తుంది. అలాగే థౌజండ్ లీటర్స్ అనేది కూడా ఇక్కడికి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నెంబర్ ఆఫ్ ప్యాకెట్స్ అందరూ కూడా ఓబీ సబ్మిషన్ రాంగ్ చేయొద్దండి. నెంబర్ ఆఫ్ ప్యాకెట్స్ అంటే మీ దగ్గర నిల్వ ఎన్నన్నా ప్యాకెట్స్ ఉంటే ఇక్కడ ఎంటర్ చేయాలి. ప్యాకెట్స్ లేకపోతే జీరో పెట్టేసేసి ఇక్కడ మనం సబ్మిషన్ చేసుకుంటే నెంబర్ ఆఫ్ లీటర్స్ బ్యాలెన్స్ ఎంత ఉంది మన దగ్గర జీరోనే ఉంది, ఇక్కడ జీరో వచ్చేస్తుంది. చాలామంది ఇక్కడ మిల్క్ స్టాక్ మీరు ఎంత రిసీవ్ చేసుకున్నారో అన్ని ప్యాకెట్స్ వేస్తున్నారు. దయచేసి అలా చేయొద్దు. మీ దగ్గర ఇక్కడ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంత ఉందో అది మాత్రమే వేయాలి. మీ దగ్గర బ్యాలెన్స్ ఏమీ లేకపోతే ఇక్కడ జీరో సబ్మిషన్ చేసేయచ్చు. జీరో ఎంటర్ చేసి యాడ్ స్టాక్ అనేది టచ్ చేసుకుంటే Milk O B Submission ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత కింద సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదండి, అలా టచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ బ్లూ కలర్లో టిక్ మార్క్ వచ్చింది కదా, బ్లూ కలర్లో ఓకే అని వచ్చింది కదా, ఇక్కడ ఓకే అనేది సబ్మిషన్ చేయాలి. ఇలా సబ్మిషన్ చేస్తే Milk O B Submission అనేది కంప్లీట్ అవుతుంది. ఓకేనండి, త్రీ పాయింట్ నైన్ వెర్షన్లో మిల్క్ యాప్ అనేది అప్డేట్ అవ్వటం జరిగింది. అందరూ కూడా ప్లే స్టోర్లో ఉన్న లింక్ టచ్ చేసుకొని మీరు అందరూ కూడా ప్లే స్టోర్ ఓపెన్ చేసి మిల్క్ నేను పెట్టిన లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ ఓపెన్ చేసుకొని యాప్ అప్డేషన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత Milk O B Submission ఈ విధంగా సబ్మిట్ చేయండి. Thank you.